Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ సంక్రాంతి సిరీస్లో భాగంగా సంక్రాంతి స్పెషల్ గులాబీ పూలండి. చాలా ఈజీ చేయడం, అలానే మనం ఎన్ని తిన్నామో అని కూడా లెక్క ఉండదండి. మనం చాలా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి, స్వీట్గా ఉంటాయి కాబట్టి ఎన్ని తిన్నామో లెక్క లేకుండా తినేస్తాము. చేయడం కూడా చాలా సింపుల్. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈ రెసిపీ సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే గులాబీ గుర్తుని నాన్ స్టిక్గా వాడితే మనకి ఈజీగా వచ్చేస్తాయి. నాన్ స్టిక్ లేని వాళ్ళు కూడా ఫస్ట్ ఒక 3-4 కొంచెం మనం నైఫ్ పెట్టి పొడుచుకోవాలి, కానీ తర్వాత అంతా బాగా ఈజీగా నూనెలోనికి డ్రాప్ అయిపోతాయండి. దీనికోసం నేను ఫస్ట్ ఒక జల్లెడ తీసుకొని ఒక కప్పు లేదా ఒక గ్లాస్ వరకు బియ్య పిండిని జల్లించి ఇలా ఒక పెద్ద పళ్ళెంలో వేసుకున్నానండి. అదే జల్లెడలో ఒక కప్పు వరకు మైదాని, మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా యూజ్ చేయొచ్చు, కానీ షాప్లో కొన్న టేస్ట్ రావాలి అంటే కంపల్సరీ మైదానే యూజ్ చేయాలి. ఇప్పుడు వీటి రెండింటిని ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ తీసుకొని అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు షుగర్ని అలానే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకున్నాను. మీరు బెల్లం యూస్ చేసినట్టుంటే కూడా బెల్లం కూడా ముప్పావు కప్పు, ముప్పావు గ్లాస్ వరకు బెల్లం యూస్ చేయాలండి. బెల్లాన్ని కొంచెం వాటర్లో కరగవేసేసి తర్వాత బెల్లం వాటర్ అనేది మనం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం మనం వాటర్ పోసుకుంటూ మనం దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట సేపు అయినా సైడ్కి పెట్టేయండి. అప్పుడు షుగర్ బాగా కరుగుతుంది. ఇలా కరిగినప్పుడు పిండి ఇంకా కొంచెం మనకి పల్చన అవుతుంది. దానివల్ల ముందే పల్చగా కలిపేసుకుంటే షుగర్ పూర్తిగా కరిగేటప్పటికి మనం పల్చగా అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ మనం కొంచెం థిక్గా కలుపుకోవాలా. షుగర్ మొత్తం కరిగాక మనకి పిండి ఈ విధంగా లూజ్గా అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి గులాబీ పువ్వులు అనేవి చాలా టేస్టీగా అలానే మంచి స్మెల్తో ఉంటుంది. చూడండి, పిండి మీకు చూపిస్తున్నాను. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం గులాబీ పువ్వు గుత్తుల్ని నేను ఈరోజు 2 తీసుకున్నాను. ఈ రెండింటిని ఆయిల్లో పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ పెట్టుకునేటప్పుడే ఈ రెండు గుత్తుల్ని ఆయిల్లో పెట్టేసుకోవాలండి. అప్పుడు గులాబీ గుత్తులు అనేవి హీట్ అవుతాయి.
ఇప్పుడు ఆయిల్ అనేది పూర్తిగా బాగా ఎక్కువగా కాకూడదండి. మీడియం ఫ్లేమ్లో మనకి ఆయిల్ కాగాక ఒక గులాబీ పువ్వు గుత్తుని తీసుకొని ఇలా పిండిలో ముప్పావు వంతు భాగం మాత్రమే ముంచుకోవాలి, ఫుల్గా ముంచుకోకూడదండి. ఇలా ముంచుకున్న పిండిని మనం వెంటనే వేడివేడి నూనెలో పెట్టేసుకోవాలా. ఇలా పెట్టుకొని ఒక 2 మినిట్స్ 2 సెకండ్స్ అలా ఇచ్చేస్తే మనకి గులాబీ పువ్వు గుత్తు నుంచి బాగా ఊడి వచ్చేస్తుంది. మీరు గులాబీ పువ్వుని ఆయిల్లో పెట్టుకున్న వెంటనే కదపకూడదండి. ఒక 2 సెకండ్స్ అయినా మనకి ఆయిల్లో ఉండాలి. అప్పుడు మనం ఆ గులాబీ పువ్వుని కదుపుతూ ఉంటే మనకి ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఫస్ట్ టైం ఒక 3-4 మనకి రావండి. అప్పుడు రాలేనప్పుడు మనకి ఫోర్కును కానీ స్పూన్ కానీ లేదా కత్తితో కానీ కొంచెం సైడ్లు పొడుస్తూ ఉంటే మనకి ఈజీగా ఆయిల్లోనికి డ్రాప్ అయిపోతుంది. ఇలా డ్రాప్ అయిపోయిన గులాబీ పువ్వును వెంటనే వేరొక వైపుకు తిప్పుకొని మనకి ఒక 2 నుంచి 3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఫుల్గా మనకి గోల్డెన్ బాగా ఎర్రగా వచ్చినంత వరకు వేయించేసుకోకండి. అప్పుడు మనకి గట్టిగా అయిపోతే మనం ఆయిల్ నుంచి తీసేసరికి అవి ఇంకా రెడ్గా అయిపోతాయి. ఇలా ఈ స్టేజ్లో మనం గులాబీ పువ్వుల్ని ఆయిల్ నుంచి తీసేయాలి. తీసేసి ఒక ప్లేట్లోనికి పెట్టుకొని గులాబీ పువ్వు వేసేటప్పుడు ప్రతిసారి పిండిని కలుపుతూ ఉండాలి. అలానే గులాబీ పువ్వు గుత్తు నుండి గులాబీ పువ్వు వేరైపోయాక ఆ గుత్తుని ఆయిల్లో కొంతసేపు ఉంచి మనం గులాబీ పువ్వుని అనేది వెయ్యాలండి. అంతేనండి. ఇలా అన్ని గులాబీ పువ్వుల్ని మనం చేసేసుకున్నాక ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. నాకు ఫస్ట్ పెద్ద బౌల్తో తీసుకున్నాను కదండి, పిండి తక్కువైన కొద్దీ పువ్వు గుత్తిని ముంచడం అవ్వలేదు. దానివల్ల నేను ఇలా చిన్న బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాలిటీలో చేసినట్టు ఉంటే గనక పిండిని ఇలా చిన్న చిన్న బౌల్స్లో వేసేసుకొని గులాబీ పువ్వుని గుత్తిని మనం ముంచితే ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. అంతేనండి, సింపుల్గా మన ఇంట్లోనే షాప్లో కొన్న టేస్ట్తో ఈ గులాబీ పూలు అనేవి రెడీ అయిపోయాయి. దీంట్లో చాలామంది ఎగ్స్ని అలానే అరటి పండ్లను కూడా వేస్తారు. సో నేను పండక్కి చేస్తున్నాను కాబట్టి ఎగ్స్ని వేయలేదు. ఎగ్స్ని వేసేటట్టు ఉంటే మీరు పిండి కలుపుకునేటప్పుడు ఒక 2 గుడ్లను బాగా గిలక్కొట్టి వేసుకోండి. అప్పుడు ఇంకా క్రిస్పీగా బాగా గుల్లగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Bye friends.